Media సోదరులకు విజ్ఞప్తి, ఈరోజు సుప్రీంకోర్టులో జరిగిన దాన్ని వక్రీకరించి రాశారు అని తెలిసింది. అందుకే మీకోసం ఈ వీడియో పంపిస్తున్నాను. ఏదైతే అసెంబ్లీలో రూల్స్కి విరుద్ధంగా మరి నన్ను వన్ ఇయర్ సస్పెండ్ చేశారో దాని మీద నేను నా లాయర్ ఇందిరా జైసింగ్ గారితో మరి హైకోర్టులో అలాగే సుప్రీంకోర్టులో పోరాటం చేయడం జరిగింది. అలాగే గతంలో మీరు చూస్తే ధర్మాసనంలో ఉన్న జడ్జి గారులైన మరి మిశ్రా గారు అలాగే గౌడా గారు ఉన్నప్పుడు మరి ఏ విధంగా అయితే స్టేట్ డివిజన్ జరిగిన తర్వాత ఒక ఎమ్మెల్యే మీద ఇలా కక్ష సాధింపు చర్య చేయటం కరెక్ట్ కాదు. సో జరిగినవన్నీ మర్చిపోయి మొత్తం కూడా వైండప్ అయి ఫ్రెష్గా మీరు అసెంబ్లీని చేసుకోవాలని చెప్పడం జరిగింది. దానికి అసెంబ్లీలో నాకు ఏదైతే మాట్లాడటానికి అవకాశం ఇవ్వలేదో సస్పెండ్ చేసిన రోజు మరి ఏం జరిగిందో నన్ను చెప్పమని ఒక లెటర్ రూపంలో ఇవ్వమని చెప్పారు. నేను లెటర్ రూపంలో ఆ రోజు ఇవ్వటం జరిగింది. ఆ లెటర్ని అలాగే ఎవరైతే ఆపోజిట్ సైడ్ వచ్చారో లాయర్ పిపి రావు గారు ఆయనకి ఇవ్వటం కూడా జరిగింది. కానీ ఈరోజు కొత్త లాయర్ ఇంకో అమ్మాయి వచ్చి మాకు లెటర్ రాలేదు, మరి స్పీకర్ గారికి అందలేదు అంటే మరి వారి తరఫున వచ్చిన పిపి రావు గారికి ఇచ్చిన లెటర్ ఏమైంది అంటే ఇప్పటి వరకు ఐదు మంది లాయర్లు మారారు వారి తరఫున. మరి ఒక్కొక్కరు ఒక్కొక్కసారి వచ్చి ఒక్కొక్కటి చెప్తే మరి ఎవరిని అడగాలి, ఎలా అడగాలి నాకైతే అర్థం కాలేదు. ఈరోజు వారి తప్పు పెట్టుకొని నేనేదో కొత్తగా లెటర్ ఇచ్చినట్టు, ఏదో క్షమాపణ కోరినట్టు, లేదా ఇంకోటో ఇంకోటో ఎందుకు వక్రీకరించి రాస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. గతంలో ఏదైతే ఇచ్చిన లెటర్ ఉందో అది ఇవ్వలేదని ఆ లాయర్ చెప్పటం వల్ల ఇలా పలానా రోజు ఇవ్వటం జరిగింది. కావాలంటే ఇంకో కాపీ.